JANABHERI NEWS కి స్వాగతం. పలమనేరులోని వైకాపా నుంచి టీడీపీలోకి భారీగా వలసలు. పలమనేరు మండలం మాజీ ఎంపీపీ రంగయ్య నాయుడుతో పాటు పలువురు వైకాపా నుంచి మాజీ మంత్రి సమక్షంలో టీడీపీలో చేరారు. స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో రంగయ్య నాయుడుతో పాటు మండలానికి చెందిన జగదీష్, మోహన్, సుబ్రహ్మణ్యం, మణికంఠ, షణ్ముగం, బాలాజీ, థామస్, పాల్రాజ్, పౌల్రాజ్, రాజ్ కుమార్, ప్రవీణ్, శశికుమార్ తదితరులు పార్టీలో చేరిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వారికి కండువా వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. పలమనేరు పట్టణానికి చెందిన పలువురు వైకాపా నాయకులు తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఉండటంతో ఆ పార్టీలోకి పలువురు భారీగా వలసబాట పట్టారు. ఆ మేరకు గురువారం పట్టణంలోని 22వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి మరియు మాజీ వార్డు మెంబర్ సుధాకర్, 15వ వార్డు వైకాపా ఇన్ఛార్జ్ మరియు సత్య గంగమ్మ గుడి వైస్ చైర్మన్ చంద్రశేఖర్, సీనియర్ నాయకులు కె కృష్ణమూర్తిలతో పాటు టెంపో ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రెడ్డప్ప, పట్టినాయుడులతో పాటు వారి అనుచరులు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. ఇక అదేవిధంగా అంబేద్కర్ నగర్కు చెందిన పలువురు యువత టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా వారందరికీ మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పార్టీలోకి ఘన స్వాగతం తెలియజేసి పార్టీ కండువాలు వేశారు. అదేవిధంగా గంగవరం మండలం జీడిమాకులపల్లి పంచాయతీ వైసీపీ మాజీ సర్పంచ్ పి రఘునాథరెడ్డి తన సతీమణి కోమలతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన అనుచరులు కూడా తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో వారు ఇరువురు దంపతులతో పాటుగా వెంగంవారిపల్లి మాజీ సర్పంచ్ జయప్ప, మారేడుపల్లికి చెందిన బాబు, కొంగొళ్లపల్లికి చెందిన సుబ్రహ్మణ్యం, యుగేష్, వరలక్ష్మి, శకుంతలమ్మ, దేవా తదితరులు మాజీ మంత్రి సమక్షంలో టీడీపీలో చేరిన వారిలో ఉన్నారు.
ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో చేరినాను. అమరన్న సమక్షంలో పార్టీ కోసం ఎల్లవేళలా కృషి చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
జయసింహ ప్రవీణ్,
జయసింహ,
చరణ్ బాబా, యువ నాయకులు చరణ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
చరణ్,
ఇంకొక చరణ్ కుమార్, ఇంకొక చరణ్ కుమార్, బాగా కొంచెం ఉండండి,
కొంచెం ఫ్రీగా ఉండండి.
టెంపో ఓనరు, టెంపో యూనియన్ లో మెంబర్ కూడా ఆయన తెలుగుదేశం పార్టీ. లక్ష్మీపతి 14వ వార్డు నుంచి యువ నాయకుడు మన తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవడం జరుగుతుంది. వారికి తెలుగుదేశం పార్టీ అభిమానులు చేయడం జరుగుతున్నారు. స్వాగతం, సుస్వాగతం. వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరుగుతుంది. అలాగే ఆర్ జగదీష్ గారు ఎక్స్ వార్డు మెంబర్ తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతోంది. అదేవిధంగా కె చంద్రశేఖర్ టెంపో యూనియన్ అసోసియేషన్ అధ్యక్షులు కూడా వాళ్ళు. అలాగే కె చంద్రశేఖర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 16వ వార్డు ఇన్ఛార్జి, 15వ వార్డు, ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరుగుతుంది. గారు, రెడ్డప్ప గారు, ఎన్ సుధాకర్ గారు, ఇన్ఛార్జి సుధాకర్ గారు తెలుగుదేశం పార్టీలో ఇవాళ జాయిన్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా స్వాగతం సుస్వాగతం. ఇందులో పతన్న గారు కూడా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం సుస్వాగతం. అలాగే భాను ప్రకాష్ గారు 14వ వార్డు నుంచి జానకిరామ్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. గారు వైఎస్ఆర్సీపీ
గంగవరం మండలం జీడిమాకులపల్లి పంచాయతీ నుంచి వైసీపీ పార్టీ నుంచి ఎక్స్ సర్పంచ్ రఘునాథ్ రెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ రఘునాథ్ రెడ్డి గారికి వైసీపీ నుంచి వస్తున్న రఘునాథ్ రెడ్డి గారికి అన్నగారు కండువేసి సాదరంగా ఆహ్వానించడం జరుగుతుంది. అదేవిధంగా వారి సతీమణి కోమల గారిని కూడా అన్నగారు కండువేసి ఆహ్వానించడం జరుగుతోంది. మరియు ఆయన అనుచరులు జయప్ప ఎక్స్ సర్పంచ్ వారిని కూడా కండువ వేసి తెలుగుదేశంలోకి పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతోంది. అదేవిధంగా బాబు మారేడుపల్లి ఆయన్ని కూడా వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతోంది. అదేవిధంగా యుగేష్ ను కూడా సాదరంగా ఆహ్వానించడం జరుగుతోంది. శకుంతలమ్మ దేవా వీరిని ఈరోజు మన ప్రీతమ నాయకులు అమరన్న గారి సార్ మేము పనిచేస్తామని ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన రఘునాథ్ రెడ్డి.
అందరికీ నమస్కారం. 2014 నుంచి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంతగానో కష్టపడ్డాం. మేము మా కుటుంబ సభ్యులు మాకు అక్కడ ఎటువంటి అవకాశం కల్పించకుండా ప్రజలకు ఏం న్యాయం చేయాలన్నా కానీ మాకు అక్కడ ఏ గుర్తింపు లేకుండా చేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో మేము అమరన్న గారి ఆధ్వర్యంలో రావాలని మా కుటుంబ సభ్యులందరూ మేము కలిసికట్టుగా అమరన్న కోసం చేస్తామనేసి అని మాట్లాడుతున్నాను. అదేవిధంగా మనము 2024లో అమర్నాథ్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మళ్ళీ మనము అన్నగారిని మినిస్టర్ చేసుకోవాలనేసి అని అందరినీ కోరుచున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ మేము ఎటువంటి ప్రోద్బలంతో ఎవరి ప్రోద్బలంతో కానీ మేము ఇక్కడ ఇది చేయలేదు. మా సొంతం దీంట్లో మా పాత గుట్టికి మేమే వచ్చి చేరినాం కాబట్టి అమర్నాథ్ రెడ్డి గారితో పనిచేస్తామనేసి అని హామీ ఇచ్చి అతన్ని భారీ మెజార్టీతో గెలిపిస్తామని మేము పార్టీలోకి వచ్చింది.
పెద్దలందరికీ నా నమస్కారములు. అమరన్నకి ప్రత్యేకమైన నమస్కారము. ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ గెలుపునకు శాయశక్తులా కృషి చేస్తామని, మనస్ఫూర్తిగా నిరంతరము పనిచేస్తామని ఒప్పి ఈ పార్టీలో చేరుతున్నాం తెలుగుదేశం.
ఒకటే వచ్చింది.